రావయ్య దశరథ రామ,
కరుణించరావయ్య కళ్యాణ రామ,
కరుణించరావయ్య కళ్యాణ రామ,
కాపాడరావయ్య కారుణ్యధామ.
కాపాడరావయ్య కారుణ్య ధామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బోలో రామ్ బోలో రామ్ బోలో రామ్ రామ రామ,
బోలో రామ బోలో రామ బోలో రామ రామ రామ,
బోలో రామ్ బోలో రామ్ బోలో రామ్ రామ రామ.
బోలో రామ బోలో రామ.
బోలో రాజా రామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి, బోలో రాజా రామచంద్ర భగవానికి. ఇదయ్యా పరీక్షిత్ మహారాజు, రామావతారము ఇంతకంటే సంక్షిప్తంగా చెప్పలేము. రామనామమే ఈ లోకాన్ని తరింపజేసేటువంటి దివ్యమైనటువంటి తారక మంత్రంగా ఈ లోకంలో పరిఢవించింది అని రామావతార విశేషములన్నీ సంక్షిప్తముగా తెలియజేశాట. రామ అన్న నామమే మనను ఈ సంసారమన్న సాగరమును తరింపజేయు దివ్యమైన భవ్యమైనటువంటి తారక మంత్రంగా ఈ లోకంలో కలియుగంలో మనందరినీ తరించేటువంటి విధంగా ఉన్నది. నిజంగా రామానుగ్రహం ఎంత గొప్పనైంది అని అంటే, ఒకనాడు ఎందుకో నా మనస్సులో రామాయణం చెప్పాలి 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 అన్న కోరిక ఉంటే, బాలరాముడి ప్రతిష్ఠ జరిగిన తర్వాత మొట్టమొదటిసారి నాకు రామాయణం చెప్పేటువంటి అనుగ్రహం రామచంద్రుడు అయోధ్యలోనే కల్పించాడు. మన నిజామాబాద్ పట్టణం నుంచి, ఇందూరు నుంచి నేను నేరుగా ఇక్కడ నుండి అయోధ్య నగరంలో ఈ రాబోయే పద్నాలుగవ తారీఖు నాడు రామ అయోధ్యకు ప్రయాణమై పదహారవ తేదీ నుంచి అక్కడ రామాయణ ప్రవచనం చెప్పేటువంటి అదృష్టాన్ని రామచంద్రుడు నాకు కల్పించాడు. రామచంద్రుడు నా కులదైవమైనటువంటి రామచంద్రుడు నన్ను ఏ విధంగా అయితే అనుగ్రహించాడో ఇక్కడున్న మీ అందరినీ అదే విధంగా అనుగ్రహించి ఇంట జంట వెంట కంట ఉండి ఆ రామభద్రుడు మనందరినీ రక్షించాలని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. నేటి భాగవతాన్ని ఈ రామ రామచరిత్రతో మనం సంపన్నం చేసుకున్నాం. హారతి, తీర్థము, తీర్థము వితరణలు, ప్రసాద వితరణలు ఉంటాయి. రేపటి రోజున ఎంత దివ్యమైనటువంటి రోజు అంటే మన భాగవత కథానాయకుడు వచ్చేటువంటి రోజు. రేపు కృష్ణ జననం జరుగుతుంది. పొద్దున పూటే కృష్ణ జననం ఉంటుంది. నేను గమనిస్తూ ఉన్నాను, భాగవతం ప్రారంభం కూడా అందరూ పదంటే పదికి రారని మేమే పదిన్నరకు ప్రారంభం చేస్తే వచ్చేవాళ్ళు పదకొండు గంటలకు వస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరికీ విన విన్నపం ఏమిటి అంటే, ఒక్క అక్షరం కూడా మీరు వదలకుండా వినాలని నా భావన. కాబట్టి రేపు జరిగేటువంటి ప్రారంభమే కృష్ణ జననం. కాబట్టి కృష్ణ జననం యొక్క లీలా విశేషములు, ఈ కథకు కథానాయకుడైనటువంటి కృష్ణుని యొక్క అద్భుతమైనటువంటి ఆ యొక్క కథను దశమస్కంద రూపంలో రేపటి నుండి మనం ప్రారంభించబోతూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా విచ్చేసి రేపటి రోజు జరిగేటువంటి కథను అందరూ వినవలసిందిగా సవినయంగా తెలియజేస్తూ ఉన్నాం. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, రేపు యావన్ మంది భక్తులందరూ కూడా రేపు మీరు వచ్చేటప్పుడు పరమాత్మకు అత్యంత ప్రీతి కలిగినటువంటి వెన్నను ఎవరికి తోచినంత వాళ్ళు వెన్న మీరు తీసుకొని రావాలి. ఎందుకంటే మీ చేతులతో మీరే గోరుముద్దలు ఆ బాలకృష్ణుడికి
వేదికపైకి ఎవరికి అవకాశం లేదండి. దయచేసి గౌరవనీయులు శాసనసభ్యులు ధర్మపురం శివనారాయణ దంపతులు మరియు ఆలమయ దంపతులు మాత్రమే ఇక్కడ ఆరతిస్తారు. దయచేసి ఎవరికి కూడా వేదిక పైన అవకాశం లేదు, అన్యథా భావించదు. ఎక్కడ వారు అక్కడ కూర్చోండి. గురువు గారు పూర్తిగా చెప్పే వరకు ఆగండి. దయచేసి ఒకరిని చూసి ఒకరికి వేస్తున్నారు, లేవకండి. మీరు సభా మర్యాదను పాటించండి. గురువు గారు చెప్పేది పూర్తిగా వినండి. బోల్ సద్గురునాథ మహారాజ్ కీ. గురువు గారు చెప్పింది అందరికీ నచ్చిందా అండి? నచ్చిందా? నచ్చితే గట్టి చప్పట్లతో మీరు కూర్చున్న చోట్లోనే స్వామివారికి గురువు గారికి పాదావందనం చేయండి. మీ మనసులో స్వామికి పాదావందనం చేయండి. ఇప్పుడు ఒక పది నిమిషాల్లో దాతలకు సత్కారం ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది. తదనంతరం ఆరతి, ప్రసాద వితరణ మేము చెప్తూనే ఉన్నాం. ఒక లైన్ అటు, ఒక లైన్ ఇటు, ఒక లైన్ అటు, ఒక లైన్ ఇటు లేవండి. పదిహేను నిమిషాల్లో తీర్థం అందరికీ అందుతుంది. కష్టపడి స్వామివారు శ్లోకాలు చదువుతున్నారు. ఆ తీర్థాన్ని ఆయన కష్టపడి చదివి మనకు అలా సునాయాసంగా మనకు తీర్థాన్ని ప్రసాదిస్తున్నాడు. ఆయన కూడా సహకరిద్దాం. దయచేసి ఒక ఐదు నిమిషాలు నాకు సహకరించవలసిందిగా కోరుతున్నా. మొట్టమొదటిగా ఈ